రక్షణ మాధుర్యము, రక్షణ మాధుర్యము, యేసయ్యతోని జీవితము నిత్య జీవన మకరందము.
రక్షణ మాధుర్యం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం. ఇప్పుడు మన దైవజనులు reverend doctor K Naresh Babu గారు దైవవాక్యాన్ని అందిస్తారు. అందరం శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందుకుందాం.
ఈ సమయంలో కొద్దిసేపు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. బైబిల్ గ్రంథములు తెరిచి హోషేయ గ్రంథము 12వ అధ్యాయము మొదటి 6 వచనాలు ఈరోజు ధ్యాన భాగంగా చదువుకున్నాం. హోషేయ గ్రంథంలోంచి ప్రభు మనతో మాట్లాడబోతున్నాడు కాబట్టి జాగ్రత్తగా మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. సొలొమోను కాలం తర్వాత కనాను 2 భాగాలుగా డివైడ్ అయిపోయింది. ఉత్తర భాగము, దక్షిణ భాగము. ఇజ్రాయేలు, యూదా. 10 గోత్రాలు ఒక పక్కన ఉత్తరం వైపున, యూదా బెన్యామీను 2 గోత్రాలు మరొక దక్షిణ భాగంలో ఉన్నాయి. అయితే భూగోళ శాస్త్రం ప్రకారంగా పాలస్తీనా మధ్యలో ఇజ్రాయేలీలు నివసిస్తున్నారు. అనగా ఎఫ్రాయిమి గోత్ర నివాసాలు అక్కడ ఉన్నాయి. ఇక్కడ హోషేయ వ్రాస్తూ ఏమంటున్నాడంటే, ఈ ఇజ్రాయేలు గోత్రాల్ని ఎఫ్రాయిము అని పిలుస్తూ రాశాడు. ఇక్కడ ఈ మాటలు మనం ఆలోచించాలి. అంటే ముఖ్యమైనటువంటిది ఇక్కడ 10 గోత్రాలలో ముఖ్యం ఏమిటంటే ఎఫ్రాయిము. ఎందుకు రాశాడు? నేను ముందే చెప్పాను, ఇజ్రాయేల్ ఉత్తర ప్రాంతాన్ని హోషేయ ఎఫ్రాయిము అని పిలిచాడు. అంతే. హోషేయ ఎవరు? బెయేరు కుమారుడు. హోషేయ అంటే అర్థమేమిటి? రక్షణ. ఆయన చిన్న ప్రవక్త, one of the minor prophet. ఎందుకు ఈ మాటలు రాస్తూ ఉన్నాడు? ఇజ్రాయేల్ యొక్క ఆత్మీయ పతన స్థితిని గురించి హెచ్చరిస్తూ ఉన్నాడు. వారు ఆత్మీయంగా దిగజారిపోయి ఉన్నారు. వారి స్థితిని గురించి హెచ్చరిక చేస్తున్నాడు ఒక ప్రవక్తగా ప్రభు పక్షాన. మన జీవితాల్లో ఎప్పుడైతే మనం ఆత్మీయంగా దిగజారుతూ ఉంటామో దేవుడు తన దాసుల ద్వారా మనల్ని హెచ్చరిస్తూ ఉంటాడు. మరలా మీరు దేవునితో ఐక్యపరచబడాలి, మరలా మీరు దేవునితో అంటుకట్టబడాలి అని దైవజనుల ద్వారా మనతో మాట్లాడిస్తూ ఉన్నప్పుడు మనము దేవునితో మరలా ఐక్యపరచబడటానికి నిర్ణయించుకుని ముందుకు సాగాలి.
వాళ్ళు పతన స్థితి అండి. ఎలా ఉన్నారు? మోసం, నరహత్య, అబద్ధంలో ఉన్నారు వాళ్ళు. కృతజ్ఞత లేని స్థితిలో జీవిస్తున్నారు. విగ్రహారాధన, దురాశలో ఉన్నారు, వ్యభిచారంలో ఉన్నారు. అదే గోమెరు అనేటువంటి మాటలు మాట్లాడుతుంది. అదే వారి ఆత్మీయ పతన స్థితి గురించి హెచ్చరిస్తూ దేవునితో మరలా సంపూర్ణ ఐకమత్యము కలిగి జీవించండి అని హెచ్చరిస్తున్నాడు. ఇవి హెచ్చరికలే కానీ ప్రియులారా, చాలా కరుణతో మాట్లాడుతున్నాడు. మిక్కిలి కరుణతో ఇక్కడ హోషేయ వారిని మాట్లాడుతున్నట్లు చూస్తున్నాం. నమ్మకంతో మాట్లాడుతున్నాడు. అతని యొక్క వార్తలు ఎలా ఉన్నాయంటే మిక్కిలి కరుణతో, నమ్మకంతో నింపబడినట్లుగా ఉన్నాయి ప్రియులారా. యెషయా వేరు, హోషేయ వేరు. యెషయా one of the major prophet, Hosea one of the minor prophet. ఇతని వ్రాసిన ప్రవచనాలు తక్కువ. మీకు అర్థం కావటానికి చెప్తాను. క్రీస్తు పూర్వము 755 to 710 ఇతని ప్రవచన సేవ. Before Christ 755 to 710 this prophet's ministry. సుమారు హిజ్కియా రాజు పాలనలో ఈయన ప్రవచన సేవ ఉండి ఉండొచ్చు. హిజ్కియా రాజు పాలన క్రీస్తు పూర్వం 710 కాబట్టి. మీరు ఆత్మీయంగా దిగజారిపోతున్నారు. మీరు జీవించిన అధర్మ జీవితం విషయమై పశ్చాత్తాపపడి దేవునితో ఐక్యపరచబడండి. మీకున్న అపరాధాల విషయమై దేవునితో పశ్చాత్తాపపడి మరలా ఆయనతో సంపూర్ణంగా ఏకం కండి అని హెచ్చరిస్తున్నాడు. మీ ఆత్మీయ గుడ్డితనము విషయమై పశ్చాత్తాపపడండి, దేవునితో ఐక్యపరచబడాలని మాట్లాడుతున్నాడు. దేవునితో ఐక్యపరచబడకపోతే ఏమిటి? మనకే నష్టమండి. దేవునితో సంపూర్ణ ఐక్యమత్యం అనేది మనకు ఉండాలి ఎప్పటికీ కూడా. ఈరోజు ఈ ప్యాసేజ్ని బట్టి మీకు ఒక అంశాన్ని ఇవ్వాలని ఆశపడుతున్నాను పిల్లరా. Today topic of the message, perfect union with God. Perfect union with God. ఈరోజు వాక్యం యొక్క అంశము దేవునితో సంపూర్ణ ఐకమత్యము. దేవునితో సంపూర్ణ ఐకమత్యము, పర్ఫెక్ట్ యూనియన్ విత్ గాడ్. దేవునితో మనకెప్పుడు కూడా సమాధానం ఉండాలండి. కారణం ఆయన సత్యదేవుడు. సత్యదేవునితో సమాధానంగానే లేకపోతే మనం సతమతమైపోవాల్సిందే. ఈ వాక్యం యొక్క అర్థం అదే. సత్యదేవునితో మనకి సమాధానం, సంధి కుదరాలి. లేకపోతే చాలా ఇబ్బందులు ఉంటాయండి. ప్రభుతో ఐక్యమై జీవించాలి.
యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆయన చేసిన దీర్ఘమైనటువంటి ప్రార్థనలో ఈ మాట మాట్లాడతారు, ఐక్యత గురించి. లేకపోతే చాలా కష్టమని చెప్తారు. ముందు హోషేయ గ్రంథం 12వ అధ్యాయం 6వ వచనం చదువుకుందామా? Book of Hosea chapter 12 verse 6. Hosea 12:6.
కాబట్టి నీవు నీ దేవుని తట్టు తిరగవలెను, కనికరమును న్యాయమును అనుసరించుచు ఎడతెగక నీ దేవుని యందు నమ్మిక ఉంచుము.
కాబట్టి చూడండి, దేవుని తట్టు తిరిగి కనికరం న్యాయం అనుసరించి ఏమిటి ఇదంతా కూడా పిల్లరా? నువ్వు చేసినటువంటి పనుల వలన దేవునికి నీకు సహవాసం దూరం అయిపోయిందేమో, ఆ ఫెలోషిప్ నువ్వు కోల్పోతున్నావేమో, ఆ అధస్థితి నుంచి మళ్ళా ప్రథమ స్థానానికి రావాలి. అక్కడ హోషేయ మిక్కిలి కరుణతో బ్రతిమలాడుతున్నట్లుగా చూస్తున్నా. మీ జీవితాలు ఎలా ఉన్నాయి? అధర్మాన్ని విడిచిపెట్టండి, అపరాధాలు విడిచిపెట్టండి, ఆత్మీయ గురుడితనం నుంచి బయటికి రండి, దేవునితో మరలా ఐక్యము కండి అని పిలుస్తూ ఉన్నాడు. దేవుని ప్రార్థన కూడా అదేనండి. గిన్నిస్ రికార్డెడ్ ప్రేయర్ ఉంది, హై ప్రీస్ట్స్ ప్రేయర్ అంటారు దాన్ని. చూద్దామా? According to John gospel chapter 17 verse 21. యోహాను సువార్త 17వ అధ్యాయము 21వ వచనం చదువుకుందాం.
మరియు నీవు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు తండ్రి, నా యందు నీవును నీ యందును నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండవలనని వారి కొరకు మాత్రము నేను ప్రార్థించుటలేదు. వారి వాక్యము వలన నా యందు విశ్వాసముంచు వారందరూ ఏకమై ఉండవలనని వారి కొరకును ప్రార్థించుచున్నాను.
అందరూ చూస్తున్నారా? యేసుక్రీస్తు వారి ప్రార్థన, తండ్రి నీవు నేను ఎలా ఏకమై ఉన్నామో శిష్యులు కూడా అలాగే ఏకమై ఉండాలి. శిష్యులు మాత్రమే కాదు, వాక్యమును అనుసరించి అనగా విశ్వసించిన వారందరూ కూడా మనతో ఏకమై ఉండాలి. ఎవరైతే నిజ విశ్వాసులు ఉన్నారో వారందరి గూర్చి ఈ ప్రార్థనలో 10 విన్నపాలు చేశాడు యేసయ్య. 10 విన్నపాలు చేశాడు ఐక్యమత్యము కొరకు. సంపూర్ణ ఐక్యత రావాలి. దేని విషయంలో? జీవం విషయంలో, స్వభావం విషయంలో దేవునితో ఐక్యపరచబడాలి. అనగా అనంతకాలం ఆయనతో జీవించుట కొరకు. Praise the Lord. అనంతకాలం ఆయనతో జీవించటం కొరకు మనకు ఐక్యమత్యం లేకుండా ఎలా జీవిస్తామండి?
భార్యాభర్తలకు ఐకమత్యం లేదు. ఒక గృహంలోనే ఉన్నా సరే ఐకమత్యం లేదు. పార్ట్నర్స్ మధ్య ఐకమత్యం లేదు. పైకి బాగున్నాం బాగున్నాం బాగున్నాం, వాళ్ళని వారే మోసం చేసుకుంటున్నారు. దేవునితో ఐకమత్యం లేకపోతే మనము సతమతమైపోక తప్పదండి. ఒకరినొకరు సహించుడి అంటున్నాడుగా దేవుడు, క్షమించుడి, ఒకని కొరకొకరు ప్రార్థించుడి. అంటే ఈ మాటల అర్థమేమిటి? కలిసి ఐకమత్యం ఉండాలి. ఐకమత్యమే మహాబలం అని మనం చదువుకున్నాం. ఐక్యత లేని చోట ఎన్ని ఎన్ని ఫెయిల్యూర్స్ మనం చూస్తున్నాం. మన చేతికున్న 5 వేళ్లకే ఐక్యత లేకపోతే ఏ పని చేయలేం, కనీసం భోజనం చేయలేం. దేనికదే గొప్ప. ప్రభుతో మనము సంపూర్ణ ఐకమత్యం కలిగి ఉండాలి. అయితే ఏం చేయాలి? ఎలా ఇది సాధ్యం? How to getting the perfect union with God? దేవునితో సంపూర్ణ ఐకమత్యం సాధించటం ఎలా అండి? 4 విషయాలు ఈ భాగంలోంచి మీతో నేను షేర్ చేసుకుంటాను ప్రియులారా. జాగ్రత్త ఆలోచించండి. దేవునితో సంపూర్ణ ఐకమత్యం అంటే ఎట్లా? First of all come to our text, book of Hosea chapter 12 verse 6. నేను చదువుతాను, జాగ్రత్తగా ఆలకించండి. హోషేయ గ్రంథం 12వ అధ్యాయము 6వ వచనం చదువుతున్నాను. కాబట్టి నీవు నీ దేవుని తట్టు తిరుగవలెను. మనము దేవునితో సంపూర్ణ ఐకమత్యం సాధించాలి అంటే first of all turn to God. దేవుని తట్టు తిరుగుట, టర్న్ టు గాడ్. ఎందుకు ఈ మాట రాస్తున్నాడు హోషేయ? ఆలోచించాలి. వాళ్ళు దేవుని వైపు లేరా? ఒకప్పుడు ఉన్నారు, ఇప్పుడు లేరు. ఏం చేస్తున్నారు వాళ్ళు ఇప్పుడు? ఇజ్రాయేలీలు విదేశీయులతో సైనిక ఒప్పందం కుదుర్చుకోవాలని వ్యర్థమైన ప్రయత్నాలు చేస్తున్నారు. అది దేవునికి నచ్చలా, దేవునికి ఇష్టం లేని పని, దేవుని అనుమతి లేదు. చాలామంది దేవునితో సంప్రదింపు లేకుండానే వాళ్ళ ఇష్టమైన కార్యాలు చేసేస్తూ ఉంటారు. పూర్తిగా నష్టపోయి దెబ్బ కొట్టిన తర్వాత తిరిగి అప్పుడు యేసయ్యా క్షమించు రోదన. ఎందుకు ఈ మాట రాయాల్సి వచ్చింది? దేవుడు ఎందుకు పలకాల్సి వచ్చింది? విదేశీయులతో సైనిక ఒప్పందం కుదుర్చుకునే వ్యర్థమైనటువంటి ప్రయత్నాలకు సిద్ధపడిపోయారు వీళ్ళు ఆల్రెడీ.
దేవుని తట్టు తిరగాలి. అప్పుడే దేవునితో మనకి సంపూర్ణ ఐకమత్యం వస్తుందండి, కలుగుతుంది. మునుపు Jacob he was a cheater. పూర్వకాలం యాకోబు మోసగాడు. అయితే హృదయపూర్వకంగా తర్వాత దేవుని తట్టు తిరిగాడు. Praise the Lord. మోసగాడిగానే లేడు, పశ్చాత్తాపపడ్డాడు. నువ్వు దేవునితో నీకు ఐకమత్యం కలగాలి అంటే, సంపూర్ణ సంతోష సహవాస సమాధానాలు ఉండాలి అంటే నువ్వు దేవుని తట్టు తిరగాలి. Turn to God, turn to God. ఎంతకాలం మోసాలు? ఇంకా మోసం చేస్తూనే బ్రతుకుతో ఎంతకాలం అది సాగిపోతుందనా? పట్టుబడలేదనా? ఒకరోజు ఉంది, జాగ్రత్త. దేవుని తట్టు తిరుగు. నీ మోసాలు ఏ జనరేషన్లోనూ కనిపెట్టలేరు అనుకుంటున్నావేమో, దొరికిపోతా. గుండెలు బాదుకునే రోజు వస్తుంది, జాగ్రత్త. మోసం నిన్ను నీవే, ఆత్మీయ గుడ్డితనం అంటారు దాన్ని. ప్రభువుని ఎరిగి కూడా పడిపోయావా? ప్రభు బలాన్ని సొంతం చేసుకోవాలి తప్ప మోసాల మీద ఆధారపడినటువంటి జీవితాలు failures, failures, failures. Turn to God. యాకోబు తిరిగాడు దేవుని తట్టు, హృదయపూర్వకంగా దేవుని తట్టు తిరిగాడు. సో అతని సంతతి కూడా, వారు కూడా అలా చేయాల్సిందే. దేవుని తట్టు తిరగాలి. ఏదో తూర్పు పడమర ఉత్తర దక్షిణమని నాలుగు దిక్కుల వైపు తిరిగి నమస్కారం చేయడం కాదు. నేను మొన్నే చెప్పాను, what the meaning of turn to God అని. నాలుగు దిక్కుల వైపు తిరిగి నమస్కారం చేస్తే ప్రయోజనం ఏం లేదండి. Turn to God. ఆలోచించండి, దేవుని తట్టు తిరగాలి. ఏ విషయాల్లో తిరగాలని క్వశ్చనింగ్ మరలా నీకు తెలీదా? ఏ విషయాల్లో దేవుని వదిలిపెట్టి వెళ్ళిపోయావో, ఏ విషయాల్లో దేవుణ్ణి పట్టించుకోకుండా దేవుని కనబడదలని నిన్ను నువ్వు మోసం చేసుకుని జీవిస్తున్నావో, ఏ విషయాల్లో తిరగమంటావు? దేవునితో ఐక్యత లేకుండా నువ్వు భూమి మీద మనలేవు, పరలోక జీవితాన్ని సొంతం చేసుకోలేవు. సంపూర్ణ ఐకమత్యం కావాలి. ఏదో అప్పుడప్పుడు వచ్చి హాయ్ బాయ్ అని దేవుని కనపడి వెళ్ళిపోవడం కాదు. టర్న్ టు గాడ్, పూర్తిగా దేవుని వైపు తిరగాలి. ఇక్కడ మాట్లాడే నువ్వు చేసేటువంటి అయిష్ట కార్యాలు నీకు తెలుసు.
ఇప్పుడు మొన్న చెప్పాను, మంచినీళ్ళు తాగుతాం దేనికోసం? అరుగుదల కోసం. పాలు తాగుతాం దేనికోసం? బలం కోసం. మరి సిగరెట్ తాగుతారు కొందరు, దేనికోసం? మందు తాగుతారు కొందరు, దేనికోసం? కిక్ అండి, కిక్. మందు ముందు కిక్కే, తర్వాత కక్కు, ఆ తర్వాత గుటుక్కు పైకి. ముందు కిక్కుగానే ఉంటుంది, తర్వాత కక్కు, కొంతకాలానికి గుటుక్కు. పై కొందరు అంటారు, ఎవరు పోరండి, ఎందుకు పోరు, పోతారు, ముందే ఎందుకు పోతావు నువ్వు? Turn to God, దేవుని వైపు తిరుగు, దేవునితో సమాధానపడు. హెచ్చరిక చేస్తున్నాడు ఇక్కడ ప్రవక్త. మళ్ళీ కరుణతో బ్రతిమలాడుతున్నాడు, నమ్మకంతో. ఆ మాటలన్నీ కూడా హోషేయ మాటలు నిండి ఎంత సహనంతో మాట్లాడుతున్నాడు ఆలోచించండి. Turn to God, దేవుని యొక్క సన్నిధి వైపు నువ్వు తిరగాలి. నీ ఇష్టం వచ్చినట్లు జీవించావు ఇప్పటి వరకు, దేవునితో నాకు సంబంధం లేదన్నట్లుగా, పట్టి పట్టినట్లుగా దేవుని తట్టు తిరుగు. ఏదో ఒక యేసుప్రభు ఫోటోలాగా వాడు పెట్టుకుని ఫోటో ముందు దండం పెట్టుకుని ఆయన వైపు తిరిగానని చెప్పటం కాదు. హార్ట్ఫుల్గా, హృదయపూర్వకంగా దేవుని తట్టు తిరుగు. అప్పుడే దేవునితో నీకు ఐకమత్యం వస్తుంది. సెకండ్లీ, రెండో విషయం నేను చదువుతున్నాను. Come to our text book of Hosea chapter 12 verse 6. కాబట్టి నీవు నీ దేవుని తట్టు తిరుగువలెను, కనికరమును న్యాయమును అనుసరించుచు. చూస్తున్నారు ఇక్కడ దేవునితో సంపూర్ణ ఐకమత్యం కావాలంటే రెండో విషయం ఏమిటంటే పిల్లరా, కనికరము కలిగి ఉండవలెను. Hold the mercy. Secondly, hold the mercy. కనికరమును కలిగి ఉండుట. దేవుని తట్టు తిరుగుట మొదటిది. రెండవది కనికరము కలిగి ఉండుట. దేవునితో నీకు సత్సంబంధాలు ఉండాలంటే, సంపూర్ణమైనటువంటి ఐకమత్యం కలిగి ఉండాలంటే మనము కనికరముతో నింపబడి ఉండాలి. ఆమేన్. కనికరముతో నింపబడి ఉండాలి. కొందరు ఎలా మాట్లాడతారో తెలుసా? నేను అంతకుముందు చాలామంది ఇతరులను కనికరించాను, కాబట్టి దేవుడు నన్ను కూడా కనికరించి రక్షించి స్వర్గలోకం ఇస్తాడులే. నువ్వు ఊహించుకుంటే సరిపోయిందా? నీకు ఇష్టమైనట్లు నువ్వు రాసుకుంటే సరిపోతుందా అండి?
దేవుని తట్టు తిరిగి రక్షింపబడి యేసుక్రీస్తును సొంత రక్షణగా అంగీకరిస్తే ఆ తర్వాత నువ్వు చేసిన కనికర కార్యాలకు దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. అంతే తప్ప లోకంలో ఉండి నేను చాలామంది మీద జాలిపడ్డాను, వాళ్ళ జోలి నింపాను, చూస్తున్నారా, నేను జాలిపడి ఇతరుల జోలి నింపటానికే ప్రయత్నించాను కాబట్టి నేను చేసిన జాలి కలిగిన క్రియలు నన్ను రక్షిస్తేలే అనుకుంటే నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు. హృదయంలో పాపం పోకుండా హృదయాన్ని శుద్ధి చేసుకుని ఆ శుద్ధి కాబట్టి నా హృదయాన్ని క్రీస్తుతో నింపుకోకుండా ఎన్ని కనికర కలిగినటువంటి కార్యాలు, ఎన్ని జాలిపడే ప్రయత్నాలు చేసినా కూడా నిష్ప్రయోజనమే. ముందు పాపం పోవాలి, లోపల ఉన్నటువంటి కుటిలమంతా పోవాలి. దేవుని వాక్యం అది హెచ్చరిస్తుంది. పశ్చాత్తాపపడు. యేసుక్రీస్తులో నమ్మకం ఉంచితేనే రక్షణ, పాప విముక్తి. మునుపు నువ్వు ఎంతమంది మీద కనికరం చూపేవో అది లెక్కలోకి రాదండి. రక్షింపబడిన తరువాత నువ్వు చూపినటువంటి ఆ కనికరం అది లెక్కలోకి వస్తుంది. నీ నీతి క్రియలు ఎన్నున్నా సరే పాపము నుండి విడిపించబడకుండా నువ్వెన్ని నీతి క్రియలు చేసినా కూడా ఫలితం లేదు. Hold the mercy. కనికరమును కలిగి ఉండాలి. దేవునితో ఐక్యమత్యం ఉండాలంటే అందుకే అంటాడు, కనికరము గలవారు ధన్యులు అన్నాడు దేవుడు కొండ మీద ప్రసంగంలో. నువ్వు కూడా కనికరించబడతావు. దేవుని పిల్లలు అంటే ఏమిటి? కనికరము కలిగిన వారు. కనికరం కలిగి ఉండటం ఏంటి? దాన ధర్మాలు చేయటం అనే కాదండి. ఏ వ్యక్తి నశించిపోతున్నాడో, ఏ వ్యక్తి తన క్రియలను బట్టి నరకానికి దారి ఏర్పాటు చేసుకుంటున్నాడో, ఏ వ్యక్తి తన దుష్ట తలంపులు బట్టి అగ్నిగుండపు అంచుకు వెళ్ళిపోవటానికి ప్రయత్నాలు చేస్తున్నాడో ఆ వ్యక్తిని రక్షించుట కొరకు ఆ వ్యక్తి మీద నువ్వు కనికరం చూపించాలి. అతని జోలి నింపట కొరకు నువ్వు జాలి చూపించాలి. ఎస్, నువ్వు శుద్ధి కావాలంటే వాక్యం అనే అద్దం ముందుకు రావాలి. అద్దం ముందుకు వచ్చినప్పుడు నీ యొక్క క్రియలు ఏమిటో క్లియర్గా కనపడతాయి. ఆ వాక్యాన్ని నువ్వు తరచి తరచి చూసి నువ్వు గ్రహించినప్పుడు నీ తండ్రి కనికరము కలిగిన దేవుడు. మనము కనికరము కలిగి ఉండాలి. కనికరం, ఆ మాటను చిన్నగా విడదీస్తాను. కని కనుట చూచుట, కరము చెయ్యి చాచుట. కనికరం అంటే అది. కనాలి, చెయ్యి చాచాలి. ప్రభువు కనికరం సంపన్నుడు.
కృపాసత్య సంపూర్ణుడే కాదు, కనికర సంపన్నుడు ఆయన. సంపన్నుడు అంటే ఏంటి? ఉన్నవాడు, కనికర సమృద్ధి కలిగిన వాడు ఆయన. సో కనికరమునకు అమోఘమైన మార్గదర్శి ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. మన మీద జాలిపడి మన కొరకు సిలువలో తన ప్రాణమిచ్చి మనకు బదులుగా సిలువను అధిరోహించాడు ఆయన, ప్రాణత్యాగం చేశాడు. చెప్పినట్లే సమాధి నుంచి మూడో దినాన తిరిగి లేచాడు. Praise the Lord. Hold the mercy. దేవునితో సంపూర్ణ ఐకమత్యము కలిగి ఉండాలంటే turn to God and hold the mercy. ప్రభువు వైపు తిరగాలి. నువ్వు తిరగటమే కాదు, ఆయన కనికర సంపన్నుడు కాబట్టి మనము కూడా కనికరము కలిగి జీవించాలి. మూడో విషయాన్ని చూస్తాం. Thirdly, come to our text, book of Hosea 12th chapter verse 6th. Read again. నేను మరలా చదువుతున్నాను, 6వ వచనం చూడండి. కాబట్టి నీవు దేవుని తట్టు తిరగవలెను, కనికరమును న్యాయమును అనుసరించుచు. న్యాయమును అనుసరించుచు. మూడవదిగా న్యాయమును అనుసరించాలి. Thirdly, attend the judgment with God and man. Attend the judgment with God and man. దేవునితోనూ మనుషుల విషయంలోనూ, దేవుని విషయం మనుషుల విషయంలో న్యాయమును అనుసరించాలి. ఎక్కడ చూసినా సరే నీ జీవితంలో న్యాయం కనపడాలి. ఇటు దేవునితోనూ న్యాయసమ్మతంగా ఉండాలి, మనుషులతోనూ కూడా న్యాయబద్ధంగా జీవించాలి. వ్యవహారం అట్లా ఉండాలి. కొందరు ఎలా జీవిస్తారంటే, ఎక్కడ చూసినా అన్యాయమేలే, నేను చేస్తే తప్పేడు కానీ తీవా అంటారు. ఎక్కడ చూసినా అన్యాయమే కదరా, నేనేనా కనపడింది, నేను చేస్తే తప్పేంటి అంటారు కొందరు. కానీ వాక్యం చెప్తుంది, మన ప్రవర్తనలో న్యాయం ఉండాలి. గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని. తనోడైతే ఒక ధర్మం, మనోడైతే ఒక ధర్మం, పరాయోడైతే ఒకలాగా కాదండి. మన ప్రవర్తనలో న్యాయం ఉండాలి. అలాగని మనం న్యాయ ప్రవర్తనగా జీవిస్తున్నా మనలో మన జీవించే ఆ న్యాయ ప్రవర్తన మనల్ని స్వనీతి పరులుగా చేయకుండా ఉండేటట్లు జాగ్రత్తగా చూసుకోవాలి. మనం న్యాయ ప్రవర్తనగా జీవిస్తున్నా ఆ న్యాయ ప్రవర్తన మనల్ని గర్విష్ఠులుగా చేయకుండా చూసుకోవాలి మళ్ళీ జాగ్రత్తగా మనం. కొందరు మన గురించి మంచి సాక్ష్యం ఇస్తారు, బట్ చాలా న్యాయంగా చెప్పు, జడ్జిమెంట్ సూపర్, కరెక్ట్గా పంచాయతీ చేస్తే మంచి పేరు వచ్చింది. అటువంటి న్యాయ ప్రవర్తన మనల్ని స్వనీతి పరులుగా మార్చేస్తుంది ఒక్కొక్కసారి. అలా కాకుండా చూసుకో. అలాంటి సరైన న్యాయ ప్రవర్తన మనల్ని గర్విష్ఠులుగా చేసేస్తుంది ఒక్కొక్కసారి. అలా కాకుండా చూసుకోవాలి.
అందుకే చెప్పాను, ప్రవర్తనలో న్యాయం ఉండాలి. Attend the judgement with God and man. న్యాయమును అనుసరించాలి. నేను మాట సూటిగా చెప్తున్నాను, నీ ప్రవర్తనలో న్యాయం ఉంటే మనుషులు నిన్ను మోసం చేయొచ్చు, మనుషుల గురించి తప్పుడు తీర్పులు తీర్చొచ్చు, కానీ దేవుడు నిన్ను ఎప్పుడు కూడా అన్యాయం చేయడు. హల్లెలూయా. విజ్ఞానం గల మనుషులారా ఆలకించడి, దేవుడు అన్యాయము చేయుట అసంభవం, సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవం. కనికరమును కలిగి ఉండాలి, న్యాయమును అనుసరించాలి. Fourthly and finally, come to our text, book of Hosea chapter 12 verse 6 చదువుతున్నాను చూడండి. కాబట్టి నీవు దేవుని తట్టు తిరగవలెను, దేవుని యందు తిరగవలెను, కనికరమును న్యాయమును అనుసరించుచు ఎడతెగక నీ దేవుని యందు నమ్మిక నుంచుము. ఎడతెగక నీ దేవుని యందు నమ్మిక ఉంచుము. ఫోర్త్లీ అండ్ ఫైనల్లీ, ఎడతెగక దేవుని యందు నమ్మిక ఉంచుట. Fourthly, wait upon God continually. Wait upon God continually. ఎడతెగక దేవుని యందు నమ్మకం ఉంచాలి. దేవుని సహాయం కోసం, దేవుని అనుగ్రహం కోసం ఆయన వైపే చూడాలి తప్ప మనుషులు ఎవరన్నా చేస్తారేమో, మనుషులు ఎవరన్నా తెచ్చిస్తారేమో. తెచ్చేది మనుషులేలే, కానీ నువ్వు డైరెక్ట్ మనుషుల వైపు చూస్తే తేరు, దేవుని వైపు చూడాలి. దేవుని కొరకు కనిపెట్టుకోవాలి ఎడతెగక. Wait upon God continual. ఎవరో వచ్చి ఏదో ఇస్తారని ఆశపడు, దేవుని కొరకు కనిపెట్టుకో. మనుషుల నుండి సాయం పొందే ప్రయత్నాలు చేయకూడదండి. వీళ్ళు కొంచెం బాగున్నట్టున్నాడు, కొంచెం ట్యాక్టివ్గా, నైస్గా, లాజిక్గా కొన్ని కష్టాలు అలా అలా చెప్పి చెప్పినట్టుగా ఉంటే వాళ్ళు సాయం చేస్తారు, ఎలాంటి ప్రయత్నాలు చేయటం కాదు. ఎడతెగక దేవుని యందు నమ్మిక ఉంచు, ఆయన వైపు చూడు. నువ్వు మనుషుల నుండి పొందే దానికన్నా డబుల్ ట్రిపుల్ దేవుడు సహాయం అందిస్తాడు. మనుషుల ద్వారా ఇప్పిస్తాడు, కానీ నీవు దేవుని తట్టు కన్నులెత్తు. నీ నమ్మిక తప్పిపోకూడదు, గుర్తుపెట్టుకో. మునుపు నమ్మిక ఎలా ఉందో దేవుణ్ణి బట్టి ఇప్పుడు ఇంకా పెరగాలి తప్ప నీ నమ్మకం సన్నగిలిపోయే అవకాశం వద్దు. అయ్యా నువ్వు నాకు బోధించు, దేవునితో ఐకమత్యం కావాలండి. ఎప్పటికీ దేవునికి నీకు మాటలు జరుగుతూ ఉండాలి. అన్యోన్య సహవాసము, అపురూపమైనటువంటి సంభాషణ ప్రభుకి మనకి మధ్య కొనసాగుతూ ఉండాలి. అలా జరగాలి అంటే ఆయన యందు నువ్వు నమ్మాలి కదా. వాహనం ఎక్కిన తర్వాత నడిపే డ్రైవర్ని నమ్మకపోతే నువ్వు ఎలా ప్రయాణం సంతోషంగా కూర్చుని ప్రయాణం చేయగలుగుతావు? ఈ పరలోక ప్రయాణంలో ప్రభును నమ్మి ప్రయాణించు. నమ్మిక తప్పిపోకూడదండి. పరిపూర్ణ ప్రేమలో భయం ఉండదు అన్నట్లుగా పరిపూర్ణ నమ్మకంలో కూడా భయం ఉండదు. నా దేవుడు నా జీవితాన్ని చక్కగా తుదముట్టిస్తాడు. ఎవరికి ఏం ప్రత్యుత్తరం ఇవ్వాలో నా నోటికి ఆయన మాటలు అందిస్తాడు. క్లిష్ట సమయాల్లో ఎలా అడుగులు వేయాలో ఆయన చెయ్యి పట్టుకుని నన్ను నడిపిస్తాడు. నమ్మిక ఎడతెగక దేవుని యందు నమ్మిక ఉంచాలి. ఎప్పటి వరకు? మనం యేసుక్రీస్తుని ముఖాముఖిగా చూసేంత వరకు ఎడతెగక దేవుని యందు నమ్మిక ఉంచాలి. అవినీతి మరకంటించుకోకు. ఇప్పటివరకు ఎలా జీవించావు? ఎందుకు అలా తప్పిపోతున్నావు? ఇప్పటివరకు నీ ప్రయాణం ఎలా సాగింది? ధైర్యం ఎందుకు చెప్పలేకపోతున్నావు? న్యాయమును అనుసరించట్లేదా? క్షణకాల భోగానికి లోబడిపోతున్నావా? ఎక్కడుంది సార్ న్యాయం? అందరూ అన్యాయమే, నేను చేస్తే తప్పేంటని సమర్థించుకుంటున్నావా? మంచిది కాదు. నీ ప్రవర్తనలో న్యాయం ఉండాలి. మన వ్యవహారాల్లో న్యాయం లేకుంటే మన ప్రార్థనకు అర్థం లేనట్లే, మన భక్తికి అర్థం లేనట్లే కదా. మన దినవారీ వ్యవహారాలన్నింటిలో కూడా న్యాయం కనపడాలి.